ఈరోజు మీరు చూడండి, ఏ ఊరికైనా సరే మీరు పోయి మళ్ళా సాయంత్రం వచ్చి నిద్రపోయే పరిస్థితిలో ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్న రోడ్లు, ఏ రోడ్డు అయినా సరే, ఏ ఊరైనా సరే, అంటే 5 ఏళ్లలో రోడ్లు ఏమైపోయినాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. నేను నిన్న ఈరోజు వస్తా ఉంటే విశాఖపట్నంలో ఒకటి చూశాను. నేను అక్కడ చెత్తంతా సేకరించి వేస్ట్ ఎనర్జీ అని ఒక ప్లాంట్ పెట్టాను. మీకు గుంటూరులో కూడా పెట్టాను. గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి అన్ని మున్సిపాలిటీ చెత్త తీసుకొచ్చి ఆ చెత్తతో ఎనర్జీ తయారు చేసే ప్లాంట్ ఆ రోజు పెట్టాం. ఇప్పటికి కూడా అది వచ్చే పరిస్థితి లేదు. ఇంకో పక్క పోలవరం, మొత్తం పోలవరం గోదావరిలో మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఒక్క వ్యవస్థ కాదు, ఈ వ్యవస్థలన్నీ నాశనం అయిపోతే మనం ఏమవుతాం? అవే శాపాలుగా మారి మన జీవితాలు అంధకారం అవుతాయి. ఉపాధి రాదు, మన పిల్లలు చదివిస్తే ఉద్యోగాలు రావు. ఎవరైనా బాధతో ఏంటి బాధలకన్నిటికి కారణం ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వం తిడితే మిమ్మల్ని కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఏది ఏమైనా ఒకే ఒక విషయం అడుగుతున్నా, మనకందరికీ బాధ్యత ఉంది. అందరికంటే పాస్టర్స్కి, ఫాదర్స్కి ఎవరైతే మీరందరూ ఉన్నారో మీకు ఎక్కువ చైతన్యం ఎక్కువ ఉండేది మీకు కాబట్టి, సమాజం పైన బాధ్యత ఎక్కువ ఉంది కాబట్టి దీని మీద శ్రద్ధ పెట్టమని మాత్రం మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తెలుగుదేశం పార్టీ మళ్ళీ ఒకటే మీకు హామీ ఇస్తున్నా. ఇంత మునుపు కూడా చాలా కార్యక్రమాలు చేశాం, ఒకటి రెండు కాదు. 5 సంవత్సరాలైంది ముఖ్యమంత్రి వచ్చి. 5 సంవత్సరాల్లో 5 మందికి ఏమైనా రుణాలు ఇప్పించాడా, సబ్సిడీ ఇచ్చాడా? ఒక్కసారి మీరు ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఫస్ట్ టైం మీరు చూస్తే క్రైస్తవుల పవిత్ర స్థలం జెరూసలంకు పోవాలంటే 55,000 రూపాయల ఆర్థిక సహాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అంటే ఒక మీ యొక్క నమ్మకాన్ని మీరు ఏదైతే జీవితంలో కోరుకుంటారో అక్కడికి వెళ్ళడానికి ఆర్థిక సహాయం చేయాలని చెప్పి చేశాం. చర్చిల నిర్మాణానికి 5 లక్షల రూపాయలు సహాయం చేశాం. ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం 50,000 రూపాయలు ఇచ్చాం. గుంటూరులో 2 ఎకరాల క్రిస్టియన్ భవనానికి ల్యాండ్ ఇవ్వడమే కాకుండా 10 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఒక 6 కోట్ల రూపాయలు మరీ అదనంగా చేశాం. విజయవాడ స్టేట్ గెస్ట్ హౌస్ పక్కనే సిఎస్ఐ చర్చ్ ఉంటే సెయింట్ బాసిల్లాకు 1,50,00,000 ఇచ్చాం. క్రిస్టియన్ సేవా సంస్థలకి, అనాథ శరణాలకి 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు ఇచ్చాం.